శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఏ రకంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు మే 12వ తారీఖు దాకా అష్టమ రాశిలోను, తదుపరి మకర రాశిలోను సంచారం చేస్తాడు. శని భాగ్యస్థానమైనటువంటి మకర రాశిలో సంచారం చేస్తాడు. రాహువు రెండవ ఇంట మిథున రాశిలో, కేతువు అష్టమ స్థానంలోనూ సంచారం చేస్తారు. మిగిలిన గ్రహాల్లో కుజుడు ధనుసు రాశిలో, అలాగే శుక్రుడు వ్యయభావంలో, అలాగే ఈ కుజుడు వచ్చేటప్పటికి అష్టమ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహస్థితులను బట్టి పరిశీలించి చూసినట్లయితే వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంది. అలాగే గతం కంటే కూడా సమస్యల నుంచి బయటికి రావటం అనేటువంటిది జరుగుతుంది. అష్టమ శని సంచారం వలన అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి బయటికి వచ్చి మంచి స్థితికి వృషభ రాశి వాళ్ళు వెళ్ళడం అనేటువంటిది ఈ మాసం నుంచి గ్రాడ్యువల్గా day by day, day by day increase అవటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే ఏ రంగాల వారికి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మంచి రాజయోగ కాలంగా ఈ మాసం చెప్పవచ్చు. ప్రమోషన్స్, వృత్తిలో ఎదుగుదల, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది ఉద్యోగస్తులకి ఈ మాసం గోచరిస్తోంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మంచి యోగ్యమైన కాలం. ఫ్యాన్సీ, కిరాణా, లెదరు, ఇనుము, స్టీలు, సిమెంట్స్, అలాగే 1 గ్రామ్ గోల్డ్, ఇలా అన్ని రకాలైనటువంటి వస్త్ర వ్యాపారులు, అన్ని రకాలైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. ఆర్థికాభివృద్ధి బాగుంది. రుణాలు తీర్చగలుగుతారు. స్థిరాస్తుల యొక్క విలువలు పెరుగుతాయి. అలాగే పెరిగిన స్థిరాస్తుల్ని అమ్ముకోగలుగుతారు.
వాటి ద్వారా అత్యధికంగా లాభాలను కూడా ఈ మాసంలో పొందగలుగుతారు. ఇకపోతే సినీ రంగం వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వాళ్ళ సినిమాల అంచనాలు తలకిందులయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. ముఖ్యంగా హై బడ్జెట్తో తీసినటువంటి సినిమాలు వృషభరాశి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే, ప్రొడ్యూసర్స్ కానీ, యాక్టర్స్ కానీ, హీరో హీరోయిన్స్ కానీ వాళ్ళు ఎవరైనా సరే ఉండేటట్లయితే కొద్దిగా ఆశాభంగం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దీనికి విరుద్ధంగా సోషల్ మీడియాలో కానీ, టీవీ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అలాగే షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి కానీ అత్యంత యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో వృషభరాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అనుకూలంగా ఉంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అంతేకాకుండా ఎవరైతే ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేస్తుంటారో, అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, విదేశాలలో వ్యాపారం చేస్తుంటారో, విదేశాలతో వ్యాపారం చేస్తుంటారో వాళ్ళకి మాత్రం యోగ్యమైన కాలమే, ఇబ్బంది ఏమీ లేదు. ఆర్థికంగా అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిపాటి గడ్డు కాలం, జనాకర్షణ ప్రజాకర్షణ కాస్త తగ్గే పరిస్థితులు ఉన్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి శుభకరమైనటువంటి మాసంగా ఈ మాసం చెప్పవచ్చు. వాళ్ళలో కూడా డాక్టర్స్కి మంచి యోగ్యమైన కాలం, ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. డబ్బే పరమావధిగా సాగేటువంటి ఈ యుగంలో అత్యధికంగా డబ్బు సంపాదించేటువంటి మోస్ట్ పెయిడ్ ప్రొఫెషనల్స్గా ఈ డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చేరేటువంటి అవకాశం, చేరేటువంటి పరిస్థితులు ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే పోలీసులు, రక్షణ శాఖ, ఆర్మీ, మిలిటరీ, రక్షణ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్స్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. సమాజం కానీ, ప్రజలు కానీ, బంధుమిత్రులు కానీ వాళ్ళని గుర్తించి గౌరవించేటువంటి పరిస్థితులు ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తుంటారో, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా యోగ్యమైన కాలం.
అలాగే టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, షార్ట్ ఫిలిం మేకర్స్కి, వృషభ రాశి వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. చక్కగా స్టార్స్గా ఎదగటానికి ఈ మాసం దోహదపడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి, ముఖ్యంగా కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి వృషభరాశి స్త్రీలకి కోర్టు కేసులు ఊరటనిస్తాయి. ఆ తీర్పులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. దానివల్ల మంచి ఆనందాన్ని పొందగలుగుతారు. వివాదాస్పదమైనటువంటి భూములు, స్థలాలు, పొలాలు ఏవైనా సరే ఉండేటట్లయితే మధ్యవర్తి పరిష్కారాల వల్ల చక్కగా మంచి ప్రాఫిట్లోకి వెళ్తారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి విషయాలు కూడా మధ్యవర్తి పరిష్కారాల వల్ల ఈ మాసంలో పరిష్కారం అవుతాయి. మంచి శుభకార్యాలు చేస్తారు. వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారి ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం వీరికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి దిశగా ప్రయాణం చేస్తారు. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి సంతానం కూడా ఈ మాసం నుంచి తల్లిదండ్రులను అర్థం చేసుకుని, వృషభ రాశి వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి సహకరించటం, వాళ్ళతో వాళ్ళని గౌరవించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి ఆడవాళ్ళు, అలాగే ఎన్జిఓసు, సేవా సంస్థలు నడిపేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి సన్మానాలు జరుగుతాయి. అలాగే వాళ్ళ సేవల్ని సమాజం, బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు కూడా గుర్తించి గౌరవించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి స్త్రీలకైనా పురుషులకైనా సరే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. ఈ అనారోగ్య సమస్యల్లో కూడా ముఖ్యంగా ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్స్, తలనొప్పి, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి దాఖలాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం కోసం నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే వృషభ రాశి వాళ్ళు ఈ కొద్దిపాటి ఇబ్బందుల నుంచి కూడా ఖచ్చితంగా బయటపడతారు. ఇకపోతే పరిహారాలు ఏంటంటే, వృషభ రాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే ఈ మాసంలో తప్పకుండా సూర్యోదయాత్ పూర్వమే లేచి సూర్యుడు వచ్చే వేళకి సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సూర్యుడు వచ్చే వేళకి స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఓం సూర్యాయ నమః అని ఒక్క నమస్కారం చేసేటట్లయితే సూర్యుడి అనుగ్రహం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది, అనారోగ్య సమస్యలు దగ్గరికి రావు. అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెమ్మదించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే శివుడి అనుగ్రహం కోసం, చంద్రగ్రహ శాంతి కోసం వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో తప్పనిసరిగా ఒక సోమవారం నాడు రుద్రాభిషేకం జరిపించుకోండి. శివాలయంలో ఓపుకున్న వాళ్ళు కనీసం 21 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయగలిగితే చంద్ర అనుగ్రహం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తగ్గుతాయి. అలాగే కుటుంబ ఘర్షణలు కూడా తగ్గేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ఈ అష్టమ కుజుడి యొక్క ప్రభావం నుంచి తప్పించుకోవటానికి, అంటే ఆర్థికంగా అభివృద్ధిని సాధించడానికి, అనారోగ్య సమస్యలు, కుట్లు కోతలు, వాహన ప్రమాదాల నుంచి తప్పించుకోవటానికి ఈ మాసంలో ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. ఇలా చేయిస్తే సహజంగానే ఈ మాసంలో అష్టమ కుజ ప్రభావం వలన కొద్దిపాటి ఇబ్బందులు, రక్త సంబంధమైన సమస్యలు, బీపీ వంటి సమస్యలు, కొద్దిపాటి దెబ్బలు తగిలేటువంటి పరిస్థితి ఉంది. వాటి నుంచి తప్పకుండా బయటపడతారు. అంటే ఆ దుష్పరిణామాలు వీళ్ళ మీద పని చేయవని అర్థం. ఇకపోతే ఎవరైతే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే కుటుంబ సౌఖ్యం కోసం, అలాగే పనుల్లో జరిగేటువంటి ఆటంకాలని ఆపటం కోసం, ఏ పనైనా సరే నిర్విఘ్నంగా పూర్తి చేయటం కోసం, ఈ పట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా సాధించాలనేటువంటి పట్టుదల కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు వాళ్ళని వాళ్ళు ముందుకు ప్రమోట్ చేసుకోవడం కోసం చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, నువ్వుల ఉండలని, అంటే బెల్లము నువ్వులు తొక్కి చిమిలి ఉండలని చేస్తారు. వాటిని ప్రతి శనివారం వీలైనంత వరకు మీ దగ్గరలో ఉన్నటువంటి కాలువలో కానీ నదిలో కానీ కలిపేటట్లయితే దాంట్లో ఉండేటువంటి జలచరాలు వాటిని ఆహారంగా తీసుకోవటం వల్ల శనీశ్వరుడి యొక్క శాంతి కలుగుతుంది. దానివలన నేను ఇందాక చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా తీరతాయి. అలాగే ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు పసుపు రంగు కర్చీఫ్ని మీ దగ్గర ఉంచుకోండి. దీనివల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే రావి చెట్టు చుట్టూతా 21 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేస్తూ ఓం గురవే నమః అని అనుకుంటూ 21 ప్రదక్షిణాలు కనుక చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే సంతాన రీత్యా ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక రీత్యా డబ్బులు రాక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ నేను చెప్పిన పరిహారాన్ని చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం వలన సువర్ణాభరణ ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ మాసంలో స్త్రీలకి సువర్ణాభరణాలు ధరిస్తారని చెప్పాం. ఈ మాసంలో వృషభ రాశి స్త్రీలు సువర్ణాభరణాలను కొనుగోలు చేస్తారని చెప్పాం. ఈ కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన మంచి తేజస్సు, ఆరోగ్యం లభిస్తాయి. అలాగే మంచి సంపద కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి వృషభ రాశి వాళ్ళందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కగా మంచి కుటుంబ జీవితాన్ని గడపాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.